పిల్లలకు పౌష్టికాహారం అందిస్తున్న అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారిని అభినందిస్తున్నా అని అన్నారు ప్రకాశం జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్. అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బ్రతుకుదాం బ్రతకనిద్దాం అనే పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
గుంటూరు, ప్రకాశం జిల్లాలో ఎయిడ్స్ బాధితులకు ఉచితంగా మందులు, పౌష్టికాహారం అందిస్తున్నారు అని అన్నారు. నా కుటుంబ సభ్యులతో కలిసి ఒక పది మందికి ప్రతి నెల పౌష్టికాహారం అందిస్తాం. ఎక్కువ సంఖ్యలో దాతలు ముందుకు వచ్చి పిల్లలకు సహాయం చేయాలి అని అన్నారు. అమ్మా చారిటబుల్ సంస్థ అధ్యక్షులు స్వామి జ్ఞాన్ ప్రసన్నగిరి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నలభై వేల మంది పిల్లలు ఎయిడ్స్తో బాధపడుతున్నారని అన్నారు. ప్రతి నెల ఏడు వేల రూపాయలు విలువైన మందులు ఉచితంగా మా సంస్థ ద్వారా అందిస్తున్నామని అన్నారు. పిల్లలు ఎంతో మంది ఎయిడ్స్తో చనిపోతున్నారు. గుంటూరు జిల్లాలో ఆరు వందల మంది పిల్లలు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని అన్నారు. ప్రతి ఒక్కరికి నెలకు వెయ్యి రూపాయలు సరుకులు ఇచ్చేందుకు దాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
ప్రత్యేకంగా వాళ్ళకి ఒక సుస్థ హాల్ ఒకటి మేము జీజీహెచ్లో ఒకటి అలాట్ చేశాం సార్, ఒక సూపరింటెండెంట్ గారి పర్మిషన్తో. అంటే పిల్లలకి ఏంటంటే ఏఆర్టీ సెంటర్లో ఇవ్వకోకుండా వాళ్ళ ప్రత్యేకంగా ఒక హాల్లో, అంటే ఎలాంటి డిస్క్రిమినేషన్ లేకోకుండా, వివక్ష లేకోకుండా అందరూ మన వాళ్ళే, పిల్లలకి పౌష్టికాహారం ఇస్తున్నారనే దృష్టితో వాళ్ళకి మేము అందిస్తున్నాం సార్. అలాగే ఎవరైనా సరే మరి మీ యొక్క స్నేహితులు కానీ మీ బంధుమిత్రులు కానీ ఎవరైనా సరే పిల్లలకు సహాయం చేయాలంటే మరి అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారి ద్వారా మరి ఇప్పించవలసి కోరుతున్నాం. మరి మేము జిల్లా స్థాయి తరఫున మరి మందుల వరకు మేము ఇవ్వగలమండి, అందరికీ మేము ఆహారం మేము అందించలేము. ఇలాంటి దాతలు ఇవ్వటం వల్ల ఏంటంటే వాళ్ళ యొక్క జీవితాలు బాగుంటాయి, వాళ్ళ ప్రాణాలు మీరు నిలబెట్టిన వారు ఉంటారు. కాబట్టి దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరికీ తెలియపరిచే విధంగా చేయండి. ఈ యొక్క మంచి అవకాశాన్ని ఇచ్చి ఇచ్చినందుకు మాకు ప్రత్యేకమైన మరి అమ్మ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు. అలాగే.
సో ఆల్రెడీ హెచ్ఐవి పిల్లల గురించి వారికి బాగా అవగాహన ఉంది. మోరోవర్ గుంటూరులో కానీ ఏంటంటే గుంటూరులో చేశారు, వారి డిస్ట్రిక్ట్ లో చేశారు, ఇప్పుడు ఉన్న దాంట్లో కూడా చేశారు, చేస్తూ ఉన్నారు, నిరంతరం ఏం చేయాలని ఆలోచిస్తున్నారు. సో రిలేటెడ్ గా ట్రస్ట్ తరఫున ఒక మంచి స్నేహం ఉంది, అలానే మాలాగే ఆలోచిస్తారు కాబట్టి వారైతే ఈ ప్రాజెక్ట్ ముందు బ్లెస్సింగ్స్ వస్తాయి. తర్వాత ఇంకా ఇప్పుడు మా మనుషులుగా మేము దిగేము చేయడానికి మీడియా వాళ్ళు కొంచెం అంటే ఒక టెన్ పర్సెంట్ మీరు హ్యుమానిటీతో ఆలోచించి దీన్ని వైరల్ చేయగలిగితే ఒక్క రూపాయి కూడా అవసరం లేదు నాన్న. బయటికి అంటే నేషనల్ లెవెల్లో ఇది బయటికి వెళ్ళాలంటే ఏ నాలెడ్జ్ ఉపయోగించాలో మీరు అవసరమైతే మన ట్రస్ట్ వాళ్ళకి సలహాలు కూడా ఇవ్వండి. అలాగా ఇది బయటికి వెళితే సరిపోతుంది అంతే, ఇంకా అంతకు మించి ఎవరు ఏం చేయాల్సిన పని లేదు. అందులో క్లియర్గా రాయబడింది కరపత్రంలో, మీరు అది ఫోటో తీసుకుంటారు, ఇప్పుడు మీకు బై హ్యాండ్ కూడా ఇస్తారు. ఒక బేబీకి పన్నెండు వేల రూపాయలు కానీ ఎవరైనా ముందుకు రాగలిగితే సంవత్సరం పాటు అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అబ్బాయి అన్నం తింటాడు, పాప కానీ బాబు కానీ. ఒక్కసారి ఆలోచించండి, పన్నెండు వేల రూపాయలకి ఇవాళ జనరల్ గా ఉన్న వాళ్ళకి ఏమొస్తుంది నాన్న?
వాళ్ళ ఒక శుభదినము. ఎందుకంటే ఈ హెచ్ఐవి ఇన్ఫెక్టెడ్ ఎస్పెషలీ చిల్డ్రన్ కోసము అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ముందుకు వచ్చేసి వాళ్ళకు కావాల్సిన పౌష్టికాహారం అందించడానికి ఒక మంచి నిర్ణయం తీసుకొని ఒక ట్రస్ట్ ఇంకొక వ్యవస్థ ద్వారా వితౌట్ ఎనీ ఇంటర్ఫరెన్స్ వాళ్ళకి డైరెక్ట్గా ఈ పౌష్టికాహారాలు అందించేసి ఈ ఏఆర్టీ, ఈ యాంటీ రెట్రోవైరల్ థెరపీలో ఎవరెవరు ఉన్నారో ఎస్పెషల్లీ పిల్లలందరికీ కూడా చేయాలని ఒక నిర్ణయం తీసుకొని ఇనిషియేట్ చేసడం చాలా చాలా సంతోషము. అమ్మ చారిటబుల్ ట్రస్ట్కు ప్లస్ నాతో నాతో ఈ అనుబంధము లాస్ట్ కోవిడ్ టైంలో గుంటూరు జిల్లాలో ఉంటున్నప్పుడు జరిగింది. వాళ్ళు చేసిన సే సేవలన్నీ కూడా చూసుకొని వాళ్ళు అనుబంధంతో చాలా సేవలు ఈ కోవిడ్ అప్పుడు చేయడం జరిగింది. సో అప్పటి నుండి ఈ హెచ్ఐవి పిల్లలకి are H I V infected persons other వాళ్ళ పేరెంట్స్ కూడా ఈ పౌష్టికాహారాలు వాళ్ళు ఎంతవరకు చేయగలుగుతారో అంతవరకు వాళ్ళు ఎవ్రీ ఇయర్ చేయడం జరిగింది. ఆ స్ఫూర్తి తీసుకొని ఒంగోలు అంటే ప్రకాశం జిల్లాలో కూడా ఒంగోలులో కూడా ఈ కార్యక్రమం లాస్ట్ ఇయర్ నిర్వహించడం జరిగింది. సో ఇది ఓన్లీ ఫర్ గుంటూరు కానీ ఆర్ ఒంగోలుతో ఆగకుండా ఎంటైర్ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరికి కూడా ఒక స్ఫూర్తిగా ఉండాలని కోసము నేను స్వయంగా రావడం జరిగింది. బాబా గారు అండ్ వాళ్ళు వాళ్ళ వాలంటీర్స్ అందరూ కూడా వాళ్ళు సేవలు చేసిన విధానము, వాళ్ళకు ఉండిన వాళ్ళు ఇచ్చిన ఇన్స్పిరేషన్స్ మనందరికీ తెలిసినదే. ఖచ్చితంగా ఆ నమ్మకంతో దాతలు కూడా ఎక్కువ సంఖ్యలో ముందుకు రావాలి. ఖచ్చితంగా పిల్లలకి కావాల్సిన పౌష్టికాహారాలు స్పాన్సర్ చేయడం చాలా చాలా అవశ్యము. ఇప్పుడు బాబా గారు చెప్పినట్టు ఒక పిల్లలకి ఒక రూపాయి ఒక